హాయ్ అండి, చూడండి మా మేనత్త గారి చెట్టు ఇది. ఎప్పటి నుంచో ఉంది, మేము చిన్నపిల్లలప్పటి నుంచి పెద్ద చెట్టు. ఆ తలకాయలన్నీ కొట్టేశారు, కింద పిలకలే ఉండయి. చూడండి కాపు ఇరగ్గాసిద్ది అసలు. చూడండి అసలు కాపు ఎంత కాపు కాసిద్ది అసలు. ఇవ్వండి సపోటాలు కోస్తున్నాం మేము ఇంటికి ఎత్తుకెళ్ళటానికి, నాకు ఇస్తుంది మొక్క. చూడండి చూడండి ఎంత పెద్ద కాయలు. ఇదిగోండి కాయలు చూడండి ఎంత పెద్ద చెట్టు. అల్లదిగా మా ఆడుంది పైన ఉంది కాయ, పెద్ద కాయ అటు అటు ఉంది. పెద్ద కర్ర తీసుకో. ఇదిగోండి తీయగా ఉంటాయండి నాటుది, నీళ్ళు పోయరు ఏమి లేదు అసలు. కాయలు ఫుల్గా ఉంటాయి, తీయగా ఉంటాయి. చూడండి పెద్ద చెట్టు అండి. ఆ పైన ఉంది కాయ చూడు, పైన ఉంది కాయలు, పై కొమ్మన. ఆ పై కొమ్మన ఉంది, అవతల లాస్ట్ కొమ్మన. అది టెంకాయ చెట్టు ఎత్తున ఉందండి, అది కొట్టేశారు కాయలన్నీ. చూడండి సపోటా కాయలు ఎన్ని కాయలు ఉంటాయో, కోస్తానే ఉంటారు రోజు ఈ పని వాళ్ళు. ఇక్కడ పొగాకు కొట్టే పని వాళ్ళు ఉంటారు, పచ్చాకోళ్ళు రోజు కోసుకుంటానే ఉంటారు. అయినా అసలు చూడండి విపరీతంగా, అసలు చూడండి ఈడ ఆకులు ఆకులు నిండా కాయలే. అసలు చూడండి దీనికి నీళ్ళు పోయరు, ఏం లేదు, వదిలేస్తారు గమ్మున. అదిగోండి పాది, అసలు నీళ్ళ బొట్టు ఉండదు ఈడ, అసలు నీళ్ళ బొట్టు ఉండదు. చూడండి పాది అసలు మొత్తం ఎండిపోయింది. అయినా విపరీతమైన కాపు వస్తుంది, విపరీతమైన కాపు. చెట్టు పెద్ద చెట్టు, పెద్ద చెట్టు అసలు చూడండి కాయలు చూడండి ఎన్ని కాయలు అసలు. కొయ్యాలంటే రొప్పు వస్తుంది. చూడండి మక్కాయళ్ళది చూడండి, ఎప్పుడు కాపు ఉంటానే ఉంటుందండి, ఎప్పుడన్నా రాని కాయలు ఎత్తపోతానే ఉంటా. చూడండి ఎన్ని కాయలు, ఎప్పుడు వచ్చినా చెట్టు నిండా కాయలు ఉంటాయి. మూడు వందల అరవై రోజులు కాయలు ఉంటాయి ఈడ. చూడండి మందులు ఉండవు, నీళ్ళు ఉండవు, అయినా చూడండి పూత పింద ఎప్పుడు ఎప్పుడు ఉంటాయండి. మూడు వందల అరవై రోజులు ఉంటాయి. ఇదిగో పిందే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి మేము కోసుకున్న కాయలు, ఇదిగోండి మేము కోసుకున్న కాయలు. అవి ఇంకా కోస్తున్నామండి కరివేపాకు కాయలు నాకు ఊరికి ఎత్తకపోవటానికి.
కవర్ తెచ్చింది కట్టియటానికి. చూడండి, అయిగోండి చూడండి ఎన్ని కాయలు ఉంటాయో. కాపు ఎప్పుడు కాపు ఉంటుంది, ఎప్పుడు కాయలు ఉంటాయి. మూడు వందల అరవై రోజులు ఉంటాయి కాపు. ఇక నాటుకాయలు తీయగా ఉంటాయండి. చూడండి, మీరు కూడా ఒక చెట్టు వేసుకోండి అండి. ఖమ్మం కాయలు వస్తాయి, ఎప్పుడు వస్తాయి సపోటా కాయలు. Thank you అండి.